నమస్తే సార్, మాది ఓబులాపురం సార్, ముత్తుకూరు పక్కన ఓబులాపురం. నా పేరు జి మీనా. ఇంటి ముందర చెత్త రోడ్డు, గవర్నమెంట్ రోడ్డు వేసింది. ఆ రోడ్లో బండి ఎత్తుకొని పారన్నా తప్పే, నడిచినా తప్పే. మా జాగాల రోడ్డు వేసినారు, రోడ్డు పగలు కొట్టేస్తాము అంటారు. పగలు కొట్టుకుంటే కొట్టుకోండి అన్నా కూడా మా జాగాలో మీరు ఏంటికి వస్తారు అంటారు. మీకు లేదు ఏడా ఎట్లొస్తారు అంటారు. ఈ చెత్త చెత్త తోసిన దానికి చెత్త తోయొద్దు మా జాగా అని దానికి చెత్త తోస్తే ఏమైంది అని దానికి మాట మాట మీద పెంచుకొని పది మంది వచ్చి కొట్టినారు సార్ మమ్మల్ని.
ఎవరు మా వాళ్ళు?
వెంకటరమణ, వెంకటేశు, చిన్నపాపమ్మ, అనిత, అఖిల, చందు, లక్ష్మమ్మ, గంగాధర వీళ్ళంతా వచ్చి కొట్టినారు సార్.
కంప్లైంట్ ఇచ్చిండారా?
కంప్లైంట్ ఇచ్చినాం సార్.
ఏం చెప్పినారు పోలీసు వాళ్ళు?
పోలీసు వాళ్ళు పోయి హాస్పిటల్ అడ్మిట్ అండ రక్తగాయాలు జాస్తి ఉన్నాయి అని చెప్పినారు సార్. బాబుకి ముక్కుల్లో రక్తం వస్తుంది, ఎక్స్రే తీసిండారు వాళ్ళు. ఏటికల్లా మేము చెప్తే మీరు పోవాలా అని చెప్పినారు. ఎట్లా మీరే దయచేసి మా ఇంటి ఆయనకి, మా ఇంటి ఆయన సార్ మన్ను పని చేస్తారు సార్, బెంగళూరు పోయి కొట్టినారు సార్.
ఈయనెవరు? ఏం పని చేస్తాడు?
మెడకాయ అంతా గిల్లేసినారు, గొంతంతా పిసికేసినారు.
సార్ గొంతంతా వాపు వచ్చినట్లు సార్.
మమ్మల్ని కొడతా అంటే ఆ మా అమ్మని మా నాన్నని కొట్టద్దండా అని దానికే కొట్టద్దండా అని చెప్పిన దానికి మా బాబుని రోడ్లు ఆ పనులు ఆ ప్రకారం చేసినారు సార్.
వీడియోలు కూడా ఉన్నాయి సార్, వాళ్ళు ఎంతమంది కొట్టినారు అనేది.
దొర్లిచి దొర్లిచి వాని కొట్టినారు సార్. నాకు జుట్టు అంతా పెరికేసినారు సార్. నన్ను కింద వేసుకుని మిందకేసినారు సార్ వాళ్ళు.
యా ఊరు?
ఓబులాపురం సార్.
గోపురం సార్.
వాళ్ళు ఎప్పుడు నుంకోనో వాళ్ళు అది రోజు అట్లే మాట్లాడుతున్నారు సార్.
సార్ ఇప్పటికి వాళ్ళు ఇద్దరు ముందు సార్ కంప్లైంట్ వచ్చినది వాళ్ళ మీద.
మేము మాట్లాడలేదు సార్. ఎదురింటి వాళ్ళు కూడా ఒకసారి కంప్లీట్ ఇచ్చినారు సార్ వాళ్ళ మీద. వాళ్ళు మమ్మల్ని అన్నట్టుగానే వాళ్ళని అన్నారు సార్.
వాళ్ళు అట్లా కొట్టినారు సార్, మమ్మల్ని కొట్టినట్లు వాళ్ళని కొట్టినారు.
వాళ్ళని కొట్టినారు సార్. వాళ్ళది కూడా కేసు ఉంది సార్. పోలీసు వాళ్ళు మాకు దయచేసి న్యాయం చేయండి సార్. మాకు న్యాయం జరగడం లేదు సార్. నిన్నటి ఇంకా ఎవరు ఏమి వచ్చిందారు ఇతకిని కూడా మమ్మల్ని ఎవరు అడగలేదు సార్. పోలీస్ స్టేషన్లో ఇంకా ఎవరు రాలేదు సార్, ఇతకు వచ్చి మాట్లాడలేదు సార్. దయచేసి మీరు వచ్చి మాకు న్యాయం చేయాలి కాబట్టి తెలుసు కోరుకుంటున్నాం సార్.
నీ అమ్మ నిన్ను దెంగేస్తా. నీ ఏమి నీ అమ్మ దొంగ, ఏమి మాట్లాడి నీ అమ్మ దొంగ. ఏమి నీ వల్ల నీ అమ్మ పోకు నువ్వు వద్దురా దెంగు. నీ అమ్మ దొంగ. ఏ ఏమి నీ అమ్మ ఏ ఏమి వస్తే మాట్లాడితే. నీ.